నిన్న మన రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారి మీనా గారు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రెస్ మీట్ని పెట్టాడు సచివాలయంలో. నాకైతే ఆయన చెప్పినటువంటి విషయాలు నిజాలు కావాలని చెప్పని నేనైతే కోరుకుంటా ఉన్నాను. ఏం చెప్పాడు ఆయన? చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో జవహర్ రెడ్డి, డీజీపీ ఎవరైతే ఉన్నారో రాజేందర్ రెడ్డి, ఇంటెలిజెన్స్ అధిపతి ఎవరైతే ఉన్నారో ఆంజనేయులు, వీళ్లను తొలగించటానికై దానికి సంబంధించినటువంటి ఉత్తర్వుల కోసం ఢిల్లీలో ఉన్నటువంటి ఎన్నికల సంఘం యొక్క ప్రధాన కార్యాలయం యొక్క నిర్ణయాన్ని గురించి మేము ఎదురు చూస్తున్నామని చెప్పని చెప్పారు. ఇది మంచి పరిణామం అని చెప్పని నేను అనుకుంటున్నా. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు వీళ్ళు ఉండటానికి వీలు లేదు, వీళ్ళు ఉన్నట్లయితే ఎన్నికలు సజావుగా జరిగేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డికి, వైకాపా వాళ్ళకి తొత్తులు అని చెప్పి చెప్తా ఉన్నా. ఇవాళ వెంకట్రామిరెడ్డి మీద వేటు పడింది, సచివాలయ సంఘ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, అతని మీద ఎప్పుడో వేటు పడాలి, వారం క్రితమే వేటు పడాలి, వేటు వేయాలి అని చెప్పని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి జవహర్ రెడ్డికి సూచించినా కూడా దాన్ని తొక్కు పెట్టించాడు ఆ ఫైల్ని జవహర్ రెడ్డి. ఏం మేలు చేద్దామని, ఎందుకని తొక్కు పెట్టించాడు? అలాగే మనం చూసాం, పింఛన్ల పంపిణీ అప్పుడు డబ్బులు లేకపోయినా కూడా ఈ వాలంటరీ వ్యవస్థను తీసేయడానికి చంద్రబాబు నాయుడే కారణం అని చెప్పని దాదాపు ముప్పై ఒక్క మంది వృద్ధులైనటువంటి పింఛనుదారుల్ని కారణంగా చంపేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దానికి ఊతమిచ్చింది జవహర్ రెడ్డి. అలాగే ఈ రాష్ట్రంలో ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ఎస్పీలు కానీ, చివరికి ప్రధానమంత్రి పాల్గొన్నటువంటి ప్రజాగళం సభలో కూడా ఎస్పీలు వ్యవహరించినటువంటి తీరుపై కొంతమంది ఆల్రెడీ వేటు పడింది. అందుకని ఇతని పైన కూడా, ఎందుకంటే ఎక్కడ ఎస్ఐలు దుర్మార్గానికి పాల్పడుతున్నా, వైకాపాకి వంత పాడుతున్నా, వాళ్లకు వెన్నుదన్నుగా ఉన్నా, మేము అనేక సార్లు సీఈఓ గారికి విన్నపాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇతను కూడా జగన్మోహన్ రెడ్డికి భక్తుడిగా ఉన్నాడు, ఇంటెలిజెన్స్ అధికారి కూడా ఆ విధంగానే ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళ ముగ్గురిని వదలటానికి వీల్లేదు. వీళ్ళ ముగ్గురిని ఇప్పుడున్నటువంటి విధుల నుంచి పక్క తొలగించి ఎన్నికలతో సంబంధం లేనటువంటి విధులకి బదిలీ చేసినప్పుడే నెక్స్ట్ నెల మే పదమూడో తారీఖున జరిగేటటువంటి ఎన్నికలు నిష్పక్షపాతంగా జరుగుతాయని చెప్పని నేను అభిప్రాయపడతా ఉన్నా.